రవిశంకర్ బిళ్ళ. జగన్ సర్కార్ను పెకలించేస్తాం, ఎట్టి పరిస్థితుల్లోనూ జగన్మోహన్ రెడ్డి వచ్చే ఎన్నికల్లో గెలవకూడదు, వైసీపీ అధికారంలోకి రాకూడదు అని చెప్పి బాబు, pawan kalyan భీష్మించి కూర్చున్నారు. జగన్ నిన్ను అధపాతాళానికి తొక్కేస్తానంటూ pawan kalyan చెబుతూ ఉన్నారు. chandrababu నాయుడు చాలా అగ్రెసివ్గా జగన్మోహన్ రెడ్డి మీద కామెంట్ చేస్తూ ఉన్నారు, ఆరోపణలు చేస్తూ ఉన్నారు. pawan kalyan అయితే అంతకు మించి అన్నట్లుగా ఆరోపణలు చేస్తూ ఉన్నారు. శాండ్, ల్యాండ్, వైన్, మైన్ ఇంకా ప్రతి దానిలోనూ కూడా దోచుకుంటూ ఉన్నారు. నువ్వు సి ఏంటది సారాయి సీఎం అని చెప్పి కూడా కామెంట్ చేసిన పరిస్థితి. సో ఇటువంటి నేపథ్యంలో అనూహ్యంగా భారతీయ జనతా పార్టీ ఈ కూటమిలో కలిసింది. ఈ కూటమిలో కలిసిన తర్వాత భారతీయ జనతా పార్టీ నాయకులు, I mean Telugu Desam party, Janasena ఈ రెండు పార్టీల నాయకులతో క్షేత్రస్థాయిలో ఇప్పటి వరకు కలిసింది లేదు, కార్యకర్తలతో కలిసింది లేదు. ఒక ఆరు లోక్సభ స్థానాలు, పది అసెంబ్లీ స్థానాలు కేటాయించారు. కానీ ఆ స్థానాలు ఏమిటి అనే దాని మీద క్లారిటీ లేదు. అక్కడక్కడ చిన్న చిన్న ప్రపోజల్స్ వస్తున్నాయి. ఉదాహరణకు అనకాపల్లిలో సీఎం రమేష్ ఫ్లెక్సీలు వెలిసాయి. వెంటనే అక్కడ చాలామంది అబ్జెక్ట్ చేశారట, ఇక్కడ అనకాపల్లిలో పోటీ చేయడానికి లేదు అని చెప్పేసి. అండ్ ముఖ్యంగా ఇన్నాళ్ళు చాలా సైలెంట్గా ఉన్న భారతీయ జనతా పార్టీ జగన్ విషయంలో ఒక్కసారిగా అగ్రెస్ అయ్యే అవకాశం అగ్రెసివ్ అయ్యే అవకాశం కనిపిస్తుందా అంటే చాలా క్లియర్ సంకేతం వచ్చేసింది. నిన్నటి సభలో మోదీ జగన్మోహన్ రెడ్డిని కనీసం సుత్తిమెత్తగానైనా కూడా విమర్శించలేదు. ఏదో లైట్గా చిన్న చిన్న విమర్శలు చేశారు. మంత్రులంతా అవినీతి మయం అయిపోయారు, ఇటువంటి అవినీతి మంత్రులు, ఎస్ అవినీతిలో మంత్రులు పోటీ పడుతూ ఉన్నారు అని చెప్పి మాత్రం కామెంట్ చేశారు. దేశంలో వచ్చేది ఎన్డీఏ సర్కార్ అని చెప్పారు. రాష్ట్రంలో కూడా ఎన్డీఏ సర్కార్ అధికారంలోకి వస్తుంది అని చెప్పారు. కానీ chandrababu నాయుడు సీఎం అని మాత్రం ఎక్కడా చెప్పలేదు. సో చాలా చాలా అనుమానాలు వ్యక్తమవుతూ ఉన్నాయి. వైసీపీ నాయకులు మోదీ మాట్లాడిన దాని మీద ఏదో లైట్గా టచ్ చేశారు. ఒకవైపు భయము, మరోవైపు అవసరము, ఇలా ఉంది రాజకీయం. సో ఇటువంటి పరిస్థితుల్లో భారతీయ జనతా పార్టీ సపోర్ట్ ఉంటే ఖచ్చితంగా ఈ నెక్స్ట్ ఐదేళ్ళు కూడా రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని ఒకవైపు చెప్తూ ఉన్నారు. ఆఫ్ the record చాలామంది చెప్పేది ఏంటంటే కేసుల నుంచి బయటపడచ్చు అని చెప్పేసి. సో కేసుల నుంచి బయటపడాల్సిన అవసరం ఇద్దరికి ఉంది. ఒకటి chandrababu నాయుడు, రెండు జగన్మోహన్ రెడ్డి. అదే కదా అందరూ చెప్పుకునేది. ఎందుకంటే ఒకరు ఒకరు కాదు, ఇద్దరు కూడా బెయిల్ మీద ఉన్నవాళ్లే, ఇద్దరు కూడా బెయిల్ మీద ఉన్నవాళ్లే. ఒకరిది సుదీర్ఘమైన బెయిలు, ఇంకొకరిదేమో chandrababu నాయుడు గారికి వచ్చింది ఇంకొక బెయిల్. సో అదే పరిస్థితి. ఈ నేపథ్యంలో మోదీ ఎందుకు జగన్మోహన్ రెడ్డి విషయంలో కాస్త లైట్గా స్పందిస్తూ ఉన్నారు. ఏదైనా సాఫ్ట్ కార్నర్ ఉందా? C M I mean Telangana C M Revanth Reddy comment చేశారు, బీజేపీ అంటే బాబు, జగన్, పవన్ అని చెప్పి. బాబు పవన్ ఒక సైడు, జగన్ ఇంకొక సైడు, కానీ పరస్పర విరుద్ధమైన సిద్ధాంతాలు, పరస్పర భేదాభిప్రాయాలు, రాజకీయ ప్రత్యర్థులుగా ఉన్న వాళ్ళు ఒకే గూటికి ఎందుకు చేరతారు? ఇరవై ఐదుకి ఇరవై ఐదు ఎంపీలు కూడా ఎవరు గెలిచినా కూడా భారతీయ జనతా పార్టీ ఖాతాలోకే వెళ్ళబోతూ ఉన్నాయని కూడా రేవంత్ రెడ్డి కామెంట్ చేసిన పరిస్థితి. సో జగన్ విషయంలో భారతీయ జనతా పార్టీ ఎటు ఏం చేయబోతోంది? జగన్ విషయంలో ఎందుకు అంత సాఫ్ట్ కార్నర్ ఉండాల్సిన అవసరం ఉంది? దీనికి సంబంధించి డీటెయిల్డ్గా మనకి అనలైజ్ చేసేందుకు కృష్ణరాజు గారు జాయిన్ అయ్యారు, senior journalist and political analyst. Krishnaraju గారు నమస్కారం. నిన్న మోదీ గారు మాట్లాడుతుంటే chandrababu నాయుడు గారు, pawan kalyan గారు చాలా ఇంట్రెస్ట్గా నిశితంగా గమనించారు. ఎక్కడైనా జగన్మోహన్ రెడ్డి మీద మనం మాట్లాడే దానిలో కనీసం పది శాతం అయినా ఇసుమంతైనా మాట్లాడతారా అంటే ఎక్కడా కూడా మోదీ గారు జగన్మోహన్ రెడ్డి గారి మీద మాట్లాడడానికి అంత ఇంట్రెస్ట్ చూపించలా. కారణం ఏంటి? వాయిస్
అనేది చక్కగా చేశారు.
yeah yeah
దాంట్లో అనేక ఆ ప్రశ్నలు కూడా సంధించారు మీరు, సందేహాలు ప్రశ్నలు కూడా.
sir
ఇక్కడ ఒక్క మాట మనం వాడదామండి, అది జగన్ మోడీయం. జగన్ మోడీయం అనేది చాలా బలంగా ఉంది, గతంలో ఉంది, ఇప్పుడు కూడా కొనసాగుతుండటమే మనం ఖచ్చితంగా గమనించదగ్గ విషయం. అది గతంలో ఎలా ఉందంటే జగన్మోహన్ రెడ్డి గారికి మోడీ గారికి మధ్యన ఒక చక్కటి అవగాహన ఉంది.
okay
భారతదేశంలో ఏ ముఖ్యమంత్రికి ఇవ్వనన్ని ఇంటర్వ్యూలు ఇరవై మూడు సార్లు మోడీ గారు జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చారండి.
yeah appointments
భారతదేశంలో ఏ ముఖ్య ఈవెన్ అతి పెద్ద రాష్ట్రం ఉత్తరప్రదేశ్, యోగి Adityanath గారి గారు కూడా అన్ని సార్లు ఇంటర్వ్యూ ఇవ్వలేదు.
Yogi
కేవలం ఇరవై మూడు సార్లు అనేది అత్యధిక సార్లు మోడీ గారు జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చారు. అలాగే అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఆ సంబంధించిన ఆ స్వామి కార్యం స్వకార్యం అంటే రాష్ట్ర ప్రభుత్వ ప్రయోజనాలతో పాటు తన ప్రయోజనాలను విషయం కాపాడే విషయంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు మోడీ గారిని కలిస్తే మోడీ గారు ఆయనకి అభయహస్తం ఇచ్చినట్టుగా మనకు తెలుస్తోంది. మూడో విషయం ఏంటంటే ఆ మీ నిర్మలా సీతారామన్ గారు ఒక సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి ఏమంటారంటే, ఆయన జగన్మోహన్ రెడ్డి గారు మోడీ గారికి ఒక మానస పుత్రుడు లాంటి వ్యక్తి అని చెప్పి అన్నారు ఆయన. ఈ మధ్యన ఒక ఫోర్ డేస్ క్రితం అమిత్ షా గారు India Today interview, India Today టీవీకి ఇంటర్వ్యూ ఇస్తే ఏం చెప్పారంటే, జగన్మోహన్ రెడ్డి గారు మాకు వ్యతిరేకంగా మూడు సార్లు మూడు సార్లు వ్యతిరేకంగా మాకు ఓట్లు వేశారు పార్లమెంట్ లో, అయినప్పటికీ కూడా దాన్ని మేము అర్థం చేసుకోగలం, ఎందుకంటే ఆ పార్టీకి కొన్ని పరిమితులు ఉంటాయి, అవసరాలు ఉంటాయి, పాలసీలు ఉంటాయి కాబట్టి అట్లా చేయొచ్చు అని చెప్పి అన్నారే తప్ప ఎక్కడా కూడా మోడీ గారు కానీ అమిత్ షా గారు కానీ ఎవ్వరు ఇద్దరు ఈ అగ్రనాయకులు ఇద్దరు కూడా జగన్మోహన్ రెడ్డి మీద పల్లెత్తు మాట అనలేదు. నిన్నటి సభలో కూడా మోడీ గారు ఒకే ఒక్కసారి జగన్ ప్రభుత్వం అన్నారే తప్ప జగన్మోహన్ రెడ్డిని వ్యక్తిగతంగా ఎక్కడా టార్గెట్ చేయలేదు. ఇది ఖచ్చితంగా గమనించాలి. ఎందుకంటే మోడీ గారు ఎక్కడికి వెళితే ఆ రాష్ట్రంలో తనకు ప్రత్యర్థులుగా ఉన్న వ్యక్తులను, అలాగే ముఖ్యమంత్రులు ఎవరంటే అక్కడ వాళ్ళని టార్గెట్ చేసేవారు. మమతా బెనర్జీని చేశారు, కేజ్రీవాల్ని చేశారు, ఇతర ఇతరులు చేశారు అట్లాగా. కానీ ఇక్కడికి వచ్చేటప్పటికి ఈ జగన్మోహన్ రెడ్డిని ఎక్కడా కూడా ఆయన వ్యక్తిగతంగా టార్గెట్ చేయలేదు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మంత్రులు అవినీతిలో పోటీ పడుతున్నారు అని చెప్పి అన్నారు, అంతే తప్ప ఈ ఈ ప్రభుత్వంతో ఈ ప్రభుత్వం కాదు, మా ఎన్డీఏ వస్తే డబుల్ ఇంజిన్ గ్రోత్ ఉంటుంది కాబట్టి ఎన్డీఏ కేంద్రంలోనూ రాష్ట్రంలో కూడా ఎన్డీఏ ప్రభుత్వం రావాలి అని చెప్పి ఆయన అన్నారే తప్ప ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని, అంటే అంతకుముందు pawan kalyan గారు చాలా ఆవేశంతో మాట్లాడారు.
Yeah yes
ఆయన ఈ మీరు చెప్పినట్టు చక్కటి మాట చెప్పారు మీరు, ఇది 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 గంజా క్యాపిటల్ ఆఫ్ India అని చెప్పి, అంటే గంజాయికి ఒక రాజధానిగా మారింది ఆంధ్రప్రదేశ్ అని చెప్పి అనటం, ఈ సారా, ఈ శాండ్ మైన్, ఈ ఇటువంటి స్కామ్లన్నీ కూడా చేస్తున్నారని చెప్పి ఆ pawan kalyan గారు చాలా ఘాటుగా విమర్శించినప్పటికీ ఆ తర్వాత chandrababu నాయుడు గారు కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని తీవ్రంగా విమర్శించినప్పటికీ దాని ప్రభావం ఏమీ కూడా మోడీ గారి మీద పడలేదు, ఏ సమంతైనా పడలేదు.
yeah yeah
నిజానికి ఆ ప్రభావం పడుంటే ఆయన కూడా నిజమే ఆల్రెడీ ఇద్దరు చెప్పారు, ఈ ప్రభుత్వం అవినీతితో కూరుకుపోయింది, జగన్మోహన్ రెడ్డి మీద కేసులు ఉన్నాయి, లేదా ఇంకోటి ఇంకోటి అని చెప్పి ఆయన అనేవాడు ఆయన.
yeah
కానీ ఎక్కడా కూడా ఆయన జగన్మోహన్ రెడ్డిని వ్యక్తిగతంగా టార్గెట్ చేయలేదు.
అదే సార్, ఎందుకు ఎందుకు కారణం ఏంటి, దీనిలో ఉన్న వ్యూహం ఏంటి అంటే ఒకేసారి I mean TDP janasena ని అలాగే జగన్మోహన్ రెడ్డిని ఇద్దరిని కూడా ఎవరితో కూడా శత్రుత్వం పెంచుకోకుండా రాబోయే రోజుల్లో ఎవరికి ఎక్కువ సీట్లు వస్తే వాళ్ళ మద్దతు తీసుకునే యోచన, లేకపోతే గంపగొత్తగా పాతిక్కి పాతికి రేవంత్ రెడ్డి చెప్పినట్టుగా పాతిక్కి పాతికే సీట్లు తమ ఖాతాలో ఉంచుకునే ప్రయత్నమా?
అందుకనే జగన్ మోడీ ఖచ్చితంగానండి. ఇప్పుడు కేంద్రంలో ఉన్న ప్రభుత్వానికి అటువంటి ఆలోచన తప్పేం కాదు. ఎందుకంటే ఏ ఏ ఏ నాయకుడైనా ఏ పార్టీ అయినా కానీ ఇతర పార్టీల వాళ్ళు కూడా తమకు అనుకూలంగా ఉంటే బాగుంటుందని చెప్పి అనుకుంటారు అట్లాగా.
Yeah
అయితే చాలా సందర్భాలు అనుకూలంగా ఉండరు. కానీ మోడీ విషయానికి వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ కానీ తెలుగు రాష్ట్రాల్లో ఇంచుమించు అన్ని పార్టీలు కూడా ఎక్సెప్ట్ కాంగ్రెస్ తప్ప మిగతా పార్టీలన్నీ కూడా మోడీ గారితో సఖ్యతగా ఉండాలని ప్రయత్నిస్తున్నాయి. మీకు తెలంగాణ ముఖ్యమంత్రిగా పనిచేస్తున్న ఆయన కూడా ఈ మధ్యన మోడీ గారిని ఆకాశానికి ఎత్తే విధంగా మాట్లాడారు.
yes sir
నిన్న నిన్న chandrababu chandrababu నాయుడు గారు అయితే దాదాపు పన్నెండు నిమిషాల పాటు అండి, మీరు గమనించలేదు, నిన్న ప్రసంగంలో పన్నెండు నిమిషాల పాటు chandrababu నాయుడు గారు మోడీ గారిని ఆకాశానికి ఎత్తేశారు.
yes sir చూశాను, అవునండి
ఆయన రొటీన్కి భిన్నంగా గతంలో ఆయన తీవ్రంగా విమర్శించింది
అవునండి.
ఆయన మోదీ మోదీకి అర్థమయ్యే విధంగా ఇంగ్లీష్లో కూడా చెప్పారు, ఆయనకు అర్థమవుతుందా లేదా అని చెప్పి.
గారిని ఇంగ్లీష్లో చెప్పారు. అంతేకాకుండా ఒక చిన్న విషయం, మోడీ గారి మధ్యలో pawan kalyan గారు మాట్లాడుతూ ఉంటే మోడీ గారి మధ్యలో ఆయన ఆపజేసి, మీరు ఎవరో అక్కడ మైక్ స్టాండ్లు ఎక్కారు, మీ ప్రాణాలు చాలా విలువైనవి మాకు, మీరు దిగిపోండి అని చెప్పి అంటే దాన్ని కూడా చంద్రబాబు నాయుడు గారు హైలైట్ చేశారు అక్కడ.
Yeah
చూసారా ఆయన ఎంత కన్సర్న్ ఉందో మోడీ గారికి, ఆయన కాబట్టి అట్లా చేయగలడు, మేము మేమంతా దాన్ని మేము గమనించలేకపోయాం, ఆయనే గమనించాడని చెప్పి.
yes yes sir yes sir.
మరి అంటే ఆ దానికి ఏమంటే హోలియర్ దాని తావు అని చెప్పి ఒక మాట ఉందండి. అంటే ఆ బాగా అంటే మోడీ గారికి ముందు మోకరిల్లే విధంగా ఆ వారు వ్యవహరించారని చెప్పి మనం భావించాలి. అయితే వారు మోకరిల్లినా లేకపోతే ఆ జగన్మోహన్ రెడ్డిని విమర్శించినా దాని ప్రభావం ఏమీ కూడా మోడీ గారి మీద పడలేదు. మోడీ గారికి అమిత్ షా గారికి స్పష్టమైన అవగాహన ఉంది.
ఒకటి కృష్ణరాజు గారు, ఇక్కడ స్వప్రయోజనాలు లేకపోతే వాళ్ళ మధ్య ఉన్న, అంటే షర్మిల కూడా కామెంట్ చేశారు కదా, మోదీకి జగన్ దత్తపుత్రుడు అని చెప్పి, ఆ ఎఫెక్షను ఇవన్నీ పక్కన పెడితే భారతీయ జనతా పార్టీ ఏ స్టెప్ వేసినా కూడా దానిలో ఏదో ఒక రాజకీయం ఉంటుంది సార్.
వీరు ముఖ్యంగా
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మీద సాఫ్ట్ కార్నర్ చూపించడంలో ఉండే రాజకీయం ఏంటి?
సార్ ఏం లేదు, ఇప్పుడు ఇక్కడ భారతీయ జనతా పార్టీకి ఆంధ్రప్రదేశ్లో పోయేదేమీ లేదు. మనకి ఒక గుడ్డి కన్ను మూసినా తెరిచినా ఒకటే, వన్ పర్సెంట్ కన్నా తక్కువ ఓట్లు పొందిన భారతీయ జనతా పార్టీకి అదే పరిస్థితి. కాబట్టి ఏంటంటే ఏం వచ్చినా బోనసే అది.
అలాగే సార్, సింగిల్గా పోటీ చేస్తే ఆ పరిస్థితి.
ఇప్పుడు అదే
రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నోటా కంటే తక్కువ ఓట్లు వచ్చాయి. ఇప్పుడు సింగిల్గా పోటీ చేస్తే అంతకు మించి అయితే రాకపోవచ్చు, మహా అయితే వన్ పర్సెంట్ ఏమో పెరగొచ్చేమో గణనీయంగా పెరిగితే.
అదే సార్ అంటుంది,
కానీ కానీ ఇప్పుడు కూటమిలో ఉన్నారు కదా, కూటమిలో ఉన్నారు.
ఏంటదే సార్ ఇక్కడ ఇప్పుడు భారతీయ జనతా పార్టీకి ఇప్పుడు వచ్చినవన్నీ కూడా బోనస్గా వచ్చినాయి. ఇదే బోనస్ జగన్మోహన్ రెడ్డి ప్రకటిస్తే అటే వెళ్ళిపోయేవారు వాళ్ళు. కానీ జగన్మోహన్ రెడ్డి ఏమంటాడు ఆయన, సింగిల్ గానే వస్తాను సింహం అంటాడు ఆయన. మరి ఈ సింహాలతో ఆయన ఎక్కడ ఈయన ఎక్కడ పడతాడు మోడీ గారు? కాబట్టి ఏంటంటే వీళ్ళు వీళ్ళు ద్వారాలు తెరిచారు, వీళ్ళు రిక్వెస్ట్ చేశారు కాబట్టి అటే వచ్చాడు ఆయన. ఇప్పుడు వాళ్ళందరూ వాళ్ళే రాలేదు. మీకు ఒకటి గుర్తుంచుకోండి సార్, బీజేపీ కేంద్ర నాయకత్వానికి ఈ పొత్తు పట్ల ఆసక్తి లేదు, కానీ బీజేపీ రాష్ట్ర నాయకత్వానికి మాత్రమే ఈ పొత్తు పట్ల తీవ్ర తీవ్రమైన ఆసక్తి ఉంది.
Yes sir, yes sir,
కాబట్టే వాళ్ళు అటువైపు వెళ్ళారు తప్ప, అదే మీకు జగన్మోహన్ రెడ్డి ద్వారాలు తెరిచి తెరిచి మీరు మీరు కూడా రండి సార్, మీకు కూడా మీ ఇన్ని సీట్లు ఇస్తామని చెప్పి అంటే ఖచ్చితంగా బీజేపీ ఈ ఈ వైసీపీ పక్షాన్ని వహించేది అక్కడ.
ఓకే.
కాబట్టి వాళ్ళని పోయేదే లేదండి. ఇక్కడ ఇక్కడ వారికి వచ్చిందంతా కూడా
అంటే అంటే భారతీయ జనతా పార్టీతో కలిసి వెళ్ళడం అది రాజకీయంగా మంచి విధానం కాదు, లేకపోతే రాజకీయంగా లబ్ధి జరగదు, లబ్ధి పొందలేము అనే ఉద్దేశంతో మేబీ జగన్మోహన్ రెడ్డి అలా చేసి ఉండవచ్చు.
ఖచ్చితంగా అండి జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు సార్
వాస్తవానికి మీరు మాతో పొత్తు పెట్టుకోండి అని చెప్పి భారతీయ జనతా పార్టీ వైసీపీని అడిగితే వీళ్ళకి ఇంకో ఇంకో మరొక ఆప్షన్ లేదు కదా. ఇప్పుడు టీడీపీ కానీ janasena కానీ టీడీపీ కానీ janasena కానీ భారతీయ జనతా పార్టీతో పొత్తు పెట్టుకోవడానికి వెంపర్లాడాయి.
కాదు కాదు మీకు అట్లా కాదు మీకు
ఓపెన్గా pawan kalyan గారే చెప్పారు, భారతీయ జనతా పార్టీ నాయకులకు అసలు ఇష్టమే లేదు, నేను ఎన్నో అవమానాలు ఎదుర్కొన్నా, ఎంతో ఒత్తిడి భరించి ఇద్దరిని కలపాల్సి వచ్చింది, అందుకే త్యాగం చేస్తూ ఉన్నాను అని చెప్పేసి.
అవును మీకు సార్, మీకు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ లిస్ట్ చూపించిందండి.
సార్
వైసీపీలో వైసీపీతో కలిసి పోటీ చేయాలని. కానీ ఇతను ఇతను ఇతని స్టాండ్ అంటే జగన్మోహన్ రెడ్డి స్టాండ్ చాలా ఫర్మ్ గా ఉంది.
అవును.
అతను నేను ఎప్పుడైనా ఒంటరిగా ఒంటరిగా వెళ్తానని చెప్పి అన్నాడు. ఆయన ఒంటరిగా వెళ్తాను అని చెబుతూనే ఆ వ్యక్తి కేంద్ర కేంద్రానికి వచ్చినప్పుడు కేంద్రానికి ఎప్పుడు ఆయన వైరం పెట్టుకోలేదు. మరి ఇప్పుడు కేంద్రానికి కావాల్సింది అదే కదా. ఇప్పుడు మమతా బెనర్జీ ఉందండి, ఆవిడ ఈ మోడీ గారికి కంట్లో నలుసు, అలాగే ఢిల్లీ కేజ్రీవాల్ గారు ఆయన నలుసు, ఇంకో నలుసు ఆయన అట్లా కాకుండా ఇప్పుడు మీకు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తారు, మీకు మీకు మీ కనుసన్నల్లో ఆయన మెలిగేందుకు ఆస్కారం ఉంది, అక్కడ మెలుగుతున్నాడు ఆయన.
ఎస్
కాబట్టి ఇంత ఇంత అనవసరంగా ఎందుకు వాళ్ళు వైరం పెంచుకోవాలి? వీళ్ళు ఏదో సీట్లు ఇచ్చినంత మాత్రాన జగన్మోహన్ రెడ్డిని వాళ్ళు ఎందుకు దూరం చేసుకోవాలి? చేసుకోరండి అట్లా.
ఎస్
ఇదేంటంటే ఇక్కడ ఎవరి ప్రయోజనాలను వారు సక్రమంగా పరిరక్షించుకుంటూ వస్తున్నారు, ఎవరి గేమ్ వాళ్ళు ఆడుతున్నారు. అల్టిమేట్గా ఏంటంటే ఈ గేమ్ లో ఏం జరిగినా అంటే ఏ పక్షం ఓడిపోయినా గెలిచినప్పటికీ కూడా బెనిఫిట్ పొందేది మాత్రం భారతీయ జనతా పార్టీ.
Yes sir. అంటే ఇంకొకటి, నిన్న మోదీ చాలా కాన్ఫిడెంట్గా చెప్పారు, నెక్స్ట్ రాబోయేది N D A government four hundred plus సీట్స్లో మేము గెలవబోతూ ఉన్నాం, డబల్ ఇంజన్ సర్కార్ వస్తుంది అని చెప్పేసి. కానీ ఇక్కడ ఎక్కడ కూడా తెలుగుదేశం పార్టీ ప్రస్తావన ఆయన తీసుకురాలేదు. chandrababu నాయుడు గారు నెక్స్ట్ ముఖ్యమంత్రి అని కూడా ఆయన ఎక్కడ ప్రస్తావించలేదు. అంటే మామూలుగా ప్రస్తావించలేదు అనుకోవాలా, లేకపోతే వాళ్ళకి వేరే వ్యూహాలు ఉన్నాయా? ఎందుకంటే చాలా రాష్ట్రాలు చూస్తున్నాం కదా సార్ మనం, పెద్దగా బలం లేకపోయినా ఏ రకంగా భారతీయ జనతా పార్టీ అక్కడ అధికారం చలాయిస్తోందో. కాబట్టి ఇక్కడ ఏమన్నా వాళ్ళకి ఏమైనా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయా?
ఇక్కడ ఇది మంచి పరిశీలన అండి ఇది. ఎందుకంటే మోడీ స్థాయి వ్యక్తి ఒక పార్టీని భుజాన్ని వేసుకుంటాడా అంటే ఆయన మిగతా రాష్ట్రాల్లో పనిచేశారండి. ఆయన మిగతా రాష్ట్రాల్లో వెళ్ళి వెళ్ళి ప్రచారం చేసినప్పుడు గతంలో ఆయా తమ మిత్రపక్షాలను ఆయన ఆకాశానికి ఎత్తే విధంగా మాట్లాడాడు.
ఎస్
ఆ నాయకులను కూడా ఆయన పొగిడాడు ఆయన. కానీ ఏపీకి వచ్చేటప్పటికి ఆ పని చేయలేదు ఆయన. ఇది ఖచ్చితంగా మనం ఆలోచించదగ్గ విషయమే. భారతీయ జనతా పార్టీకి ఆ మనం అనుకున్నట్టు ఇందాక అనుకున్నట్టు చాలా అయిష్టతో చాలా అయిష్టంగానే వాళ్ళు టీడీపీతో ముందుకు వెళుతున్నారు, మంచిదే.
ఎస్
అయితే మీరు ఇక్కడ మోడీ అమిత్ షాల రాజకీయం ఎట్లా ఉంటుందంటే మీకు దాదాపు ఈ ఈ ఇద్దరు ఈ పది సంవత్సరాల్లో దాదాపు పదకొండు రాష్ట్రాల్లోనండి, ఒకటి రెండు కాదు, పదకొండు రాష్ట్రాల్లో వారికి మెజార్టీ లేకపోయినా వారు అధికారంలోకి రాగలిగారు. ఒక రాష్ట్రం అయితే నార్త్ ఈస్ట్ ఒక రాష్ట్రంలో అయితే వారికి ఒక సీటు కూడా లేదు. అక్కడ కూడా భారతీయ జనతా పార్టీ కూటమి మిత్రపక్షాలతో అధికారంలోకి వచ్చింది. అంటే వారి స్ట్రాటజీ ఎట్లా ఉంటుందంటే, ఫస్ట్ నాకున్న సమాచారం ఏంటంటే సార్, ఇక్కడ మీకు సార్ జస్ట్ మీకు చెప్తాను మీకు అది. వారు మొదట అనుకుంది ఏంటంటే, మనం జనసేనతో కలిపి ముమ్మరంగా ఈ ఎన్నికల్లో పాల్గొంటే, ఎలక్షన్స్కి వెళితే ఈ కూటమి కానీ janasena బీజేపీకి కనీసం ఒక పాతిక ముప్పై సీట్లు వస్తే మనం కింగ్ మేకర్లు అవుతామని చెప్పి భారతీయ జనతా పార్టీ నాయకత్వం ఆశించింది, కేంద్ర నాయకత్వం ఆశించింది. అయితే ఈ విషయాన్ని గమనించిన chandrababu నాయుడు గారు చాలా ముందుగానే pawan kalyan తన బుట్టలో వేసుకున్నాడు, pawan kalyan గారిని తన తన హోల్డ్లో పెట్టుకున్నాడు. ఆ కోపం అనేది భారతీయ జనతా పార్టీకి ఉంది. దాంతో ఏంటంటే ఒక విషయంలో ఏంటంటే భారతీయ జనతా పార్టీ janasena మధ్యన ఒక బంధం అనేది ఆ అంతగా లేకపోవడానికి కారణం chandrababu నాయుడు గారు. ఆ విషయంలో chandrababu నాయుడు సక్సెస్ అయ్యాడు. అయితే భారతీయ జనతా పార్టీ మరి వారు చెప్పారా లేకపోతే pawan kalyan ఒత్తిడి తెచ్చాడు అని, pawan kalyan ఒత్తిడి తెచ్చాడు కాబట్టి భారతీయ జనతా పార్టీలో వీటితో కలిసిందనే ఒక ప్రచారం కూడా జరుగుతుంది అఫీషియల్గా చెప్పారు pawan kalyan గారు ఆ మాటని. అప్పుడేమవుతుందంటే ఇప్పటికైనా కానీ రేపు ఈ కూటమికి ఏమన్నా ఒక పదిహేను పదహారు సీట్లు వస్తే పొరపాటున ఒక హంగ్ అసెంబ్లీ ఏర్పడితే అప్పుడు కూడా భారతీయ జనతా పార్టీ ఈ pawan kalyan కింగ్ మేకర్లుగా మారే అవకాశం ఉంటుంది. అప్ప ఆ తర్వాత అటువంటి నేపథ్యంలో pawan kalyan ని తన హోల్డ్లో పెట్టుకోవడం అనేది భారతీయ జనతా పార్టీకి అంత కష్టమైన విషయం అయితే ఖచ్చితంగా కాదండి. కానీ దాని దాని అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. అంటే అటువంటి దూరదృష్టి కూడా భారతీయ జనతా పార్టీకి ఉండి ఉంటుంది. అందుకనే ఆంధ్రప్రదేశ్లో తన కూటమిలో బలంగా ఉన్న తెలుగుదేశం పార్టీని కానీ, తన కూటమిలో సీనియర్ నాయకుడైన chandrababu నాయుడు గారిని కానీ ప్రశంసించి ఆకాశానికి ఎత్తే ప్రయత్నం మోడీ గారు ఏ కోశానా చేయలేదు.
Yes sir, right sir. ఒకవేళ janasena I mean వైసీపీకి ఫేవర్ చేయాలనే ఉద్దేశం భారతీయ జనతా పార్టీకి ఉంటే అసలు టీడీపీ janasena కలవకుండా janasena బీజేపీ మాత్రమే పోటీ చేద్దామనే ప్రెజర్ pawan kalyan మీద తెచ్చి ఉండేవారు కదా.
లేదు, ఆ ఒత్తిడి వచ్చిందండి. అది ఆ ఒత్తిడి వచ్చినప్పటికీ కూడా pawan kalyan గారు మీరు చెప్పినట్టు chandrababu నాయుడు గారు ఆయన ఆయనకి ఏంటంటే రాజకీయాల్లో ఆయనకు ఉన్న ఒక గొప్ప లక్షణం ఏంటంటే దూరదృష్టి అండి. తర్వాత అన్ని విభాగాలు అన్ని పార్టీల్లో తన వారిని ఉంచుకోవటం. ఈ విషయంలో chandrababu నాయుడు గారిని మించిన మగాడు ఇంకొకడు లేడు. అయితే ఇదే విషయంలో ఏంటంటే pawan kalyan చాలా ముందుగానే ఆయన తన గ్రిప్పులో పెట్టుకున్నాడు. ఆయన కారణాలంటే ఆర్థికమైన కారణాలా లేకపోతే ఇంకొక ఆర్థికమైన కారణాలా మనకు తెలియదు. కానీ pawan kalyan తన గ్రిప్పులో ముందుగానే ఈ విషయం ఇటువంటి ఏమి జరుగుతాయని చెప్పి దాన్ని ఆయన తన గ్రిప్పులో పెట్టుకున్నాడు. pawan kalyan కూడా chandrababu నాయుడు గారి గ్రిప్ నుంచి బయటికి రాలేని నిస్సహాయ స్థితిలోకి వెళ్ళిపోయాడు. కాబట్టి ఏంటంటే ఈ విషయంలో ఒక రకంగా చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ ఒక దెబ్బ లాంటిదే మనం భావించాలి. ఎందుకంటే pawan kalyan గారు భారతీయ జనతా పార్టీకి వెన్నుపోటు పొడిచి ఆ పార్టీకి కనీసం సమాచారం లేకుండా ఎన్డీఏలో భాగస్వామిగా ఉన్నప్పటికీ కూడా భారతీయ జనతా పార్టీకి ఎటువంటి సమాచారం ఇవ్వకుండానే ఏకపక్షంగా pawan kalyan chandrababu నాయుడు గారికి వెళ్ళి మద్దతు ఇచ్చాడు. ఇది ఒక సెట్ బ్యాక్ అది భారతీయ జనతా పార్టీకి. అంటే ఈ విషయంలో ఈ తగ్గాపార్లో అంటే pawan kalyan ని ఎవరు హోల్డ్లో ఉంచుకోవాలి అనే ఒక వార్లో chandrababu నాయుడు సఫలమయ్యాడు, బీజేపీ విఫలమయ్యింది. అయితే బీజేపీకి తన హోప్స్ ను కోల్పోలేదు. ఈ కూటమిలో చేరటం ద్వారా భవిష్యత్తులో మళ్ళీ ఒక కీలకమైన పాత్ర పోషించడం మనం ఆశ్చర్యపోనక్కర్లేదు.
రైట్ సార్, ఇక్కడ ఆరు లోక్సభ స్థానాల్లో పోటీ చేస్తుంది, పది అసెంబ్లీ స్థానాల్లో పోటీ చేస్తుంది. ఎవరు ఎక్కడి నుంచి పోటీ చేస్తూ ఉన్నారు, ఏ స్థానాల్ని భారతీయ జనతా పార్టీ కేటాయించారనే దాని మీద ఇప్పటికైతే క్లారిటీ లేదు. ఏదో ఓడిపోయే స్థానాలు ఇస్తూ ఉన్నారు అని చెప్పి భారతీయ జనతా పార్టీ నాయకులు, మీరు చెప్పారు కదా కేంద్ర నాయకత్వానికి ఇష్టం లేకపోయినా పాపం ఇక్కడ ఎన్నాళ్లుగానో భారతీయ జనతా పార్టీ కోసం ఏదో చే పనిచేస్తున్న నాయకులకు కాస్త అవకాశం కల్పించాలనే ఉద్దేశంతో వాళ్ళ ప్రెజర్ మీద ఒప్పుకున్నారు అని చెప్పేసి.
అవును,
సో భారతీయ జనతా పార్టీ ఏ రాష్ట్రంలో, చాలా రాష్ట్రాల్లో మనం చూసాం సార్, ఏదైనా పార్టీతో ప్రాంతీయ పార్టీతో పొత్తు పెట్టుకున్న తర్వాత ఆ పార్టీలో చీలిక తేవడం, ఆ తర్వాత ఆ పార్టీనే క్యాప్చర్ చేసే ప్రయత్నం చేయడం ఇటువంటిది. అంటే రీసెంట్గా ఒక ఒక సీనియర్ జర్నలిస్ట్తో నేను మాట్లాడినప్పుడు let me complete
ఈ మహా Maharashtra Janasena అంతే కదండి, janasena వాళ్ళు ఒకప్పుడు పార్టీ కలిసి ప్రభుత్వం ఏర్పాటు చేశారు.
అదే సార్, అంటే రీసెంట్గా రీసెంట్గా ప్రొఫెసర్ నాగేశ్వర్ గారితో నేను డైలీ మార్నింగ్ షో చేస్తాను కదా, చూడండి భారతీయ జనతా పార్టీ రేపన్న రోజు ఎటువంటి స్టెప్ అయిపోతుందో ఆంధ్రప్రదేశ్లో అని చెప్పేసి, అవసరమైతే టీడీపీలో చీలిక తెచ్చి మొత్తం ఆ చీలిక I mean విలీనం చేసుకునే ప్రయత్నం కూడా చేస్తుంది అని చెప్పేసి, ఏమి రాజకీయ ప్రయోజనం లేకుండా ముందు చూపు లేకుండా భారతీయ జనతా పార్టీ ఏది చెయ్యదు అని చెప్పి మీరు చెప్తున్నారు కదా చంద్రబాబు నాయుడు గారు ముందు చూపు అని చెప్పేసి, భారతీయ జనతా పార్టీ వాళ్ళది ఇంకా ముందు చూపు అనుకుంటా నేను.
అదండి. ఇప్పుడు అంటే ఇక్కడ మిగతా భారతదేశంలో మిగతా పార్టీలకి టీడీపీకి ఒక తేడా ఉంది సార్. అక్కడ తెలుగుదేశం పార్టీని ఆ అంతగా చీల్చడం అనేది కష్టసాధ్యమైన విషయం. ఎందుకంటే ఆ పార్టీకి లాయల్గా ఓటర్లు ఉన్నారు, ఆ పార్టీకి లాయల్గా నాయకులు కూడా ఉన్నారండి. నిజానికి ఏంటంటే అనేక సంవత్సరాల పాటు తెలుగుదేశం పార్టీ అధికారంలో లేనప్పటికీ కూడా ఆ పార్టీకి చెందిన సీనియర్ నాయకులు ఎక్కడ కూడా చెల్లాచెదురు అయిపోలేదు, వేరే పార్టీలోకి జంప్ చేయలేదు. కొంతమంది అయ్యారు తప్ప మిగతా మిగతా వాళ్ళంతా మీకు యనమల రామకృష్ణ కావచ్చు, అశోక్ గజపతిరాజు కావచ్చు, ఇట్లా అనేక అనేక మంది సీనియర్ నాయకులు ఆ పార్టీని అంట ఆ పార్టీతోనే ఇప్పటికీ కూడా కొనసాగుతూ ఉన్నారు. కాబట్టి ఏంటంటే భారతీయ జనతా పార్టీ అటువంటి చీలిక ప్రయత్నాన్ని అక్కడ తీసుకు తీసుకొచ్చే అవకాశం పెద్దగా ఉండకపోవచ్చేమో అనేది నా అభిప్రాయం అండి.
రైట్ సార్, ఇంకా ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే జగనన్న వదిలిన బాణంగా కష్టకాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసి ప్రజాసంకల్ప యాత్రలో కాస్త మద్దతుగా ఉండి ఓదార్పు యాత్రలో అన్న జైల్లో ఉన్నప్పుడు ఓదార్పు యాత్ర చేసిన షర్మిల ఇప్పుడు ఏదో అంటారు కదా సార్, ఎక్కుమైకై కూర్చోవడం అంటారు కదా, అలా కూర్చున్నారు అనుకోవాలనుకుంటా. నాకు ఒక ఇన్ఫర్మేషన్ ఉంది సార్, చాలా విశ్వసనీయ సమాచారం అది. కడపలో అవినాష్ మీద షర్మిల పోటీ చేయబోతూ ఉన్నారనేది ఒక వార్త అండి. దాంతోపాటుగా పులివెందుల్లో కూడా షర్మిల అన్న మీద పోటీ చేయబోతూ ఉన్నారు అని చెప్పి, ఇద్దరు అన్నల మీద పోటీ.
అంటే మీకు కూడా ఈ ఇన్ఫర్మేషన్ వచ్చి ఉండదు, నాకు ఇప్పుడే వచ్చింది చెప్తున్నాను.
విన్నాను సార్. అవును, ఇప్పుడు షర్మిల అటువంటి నిర్ణయం తీసుకున్నా మనం ఆశ్చర్యపోనక్కర్లేదండి.
Yeah
ఎందుకంటే షర్మిల ఒక మొండి ఘటంగా మారింది. మీరు చెప్పినట్టు ఆ చెవిలో జోరీగా చెప్పులో రాయిలాగా జగన్మోహన్ రెడ్డి గారికి ఆమె ఆ ఒక ఇబ్బందికరమైన ఆ అస్త్రంగానే మారింది, జగన్మోహన్ రెడ్డి మీద సంధించిన అస్త్రం. అయితే దీనికి మనం కారణం ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారి కారణం అండి, బయట వాళ్ళు ఎవరు కాదు దీనికి. అంటే ఆ జగన్మోహన్ రెడ్డి గారు తన కుటుంబ సభ్యులే తనకు ఎదురు తిరుగుతున్నారు అంటే దానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారే. నిజానికి తన బాబాయి గారు చనిపోయిన తర్వాత ఆయన ఆ ఫెయిర్ గా ఉంటే బాగుండేది. అంటే అన్ఫెయిర్ గా ఉన్నారంటే అన్ఫెయిర్ గా ఉన్నారని చెప్పి అనలేను, కానీ ఈ విషయంలో, ఈ కేసు విషయంలో ఆయన ఏంటంటే ఈ చట్టం తన పని తాను చేసుకుపోతుందని చెప్పి వదిలేస్తే సరిపోయేది. కానీ ఎక్కడంటే అవినాష్ రెడ్డి గారిని కాపాడే విషయంలో ఆయన ఆ చాలా దూరం వెళ్ళారు. అవసరం వస్తే ఆయన మోడీ గారిని కూడా కలుసుకుని తన అవినాష్ రెడ్డిని కాపాడినట్టుగా సమాచారం ఉంది. ఇది ఖచ్చితంగానే ఆ తప్పు చేయకపోతే ఎందుకు ఆయన కాపాడుతున్నారనే ఒక అనుమానం అనేది ఈ ఆ ఈ వర్గానికి, అంటే ఆయన వ్యతిరేకంగా ఉన్న ఫ్యామిలీ వర్గానికి ఖచ్చితంగా కలిగి ఉంటుంది. అయితే ఈ వీరి వీరికి కలిగిన అను సునీత గారికి కానీ లేకపోతే ఇతరత్ర వారి కుటుంబ సభ్యులకి కానీ కలిగిన అనుమానాలను నివృత్తి చేయటంలో జగన్మోహన్ రెడ్డి గారు టోటల్ గా ఫెయిల్ అయ్యారు. అసలు అటువంటి అటువంటి అనుమానాలు నివృత్తి చేసే ప్రయత్నం కూడా ఆయన పెద్దగా చేయలేదు, క్యాజువల్ గా చెప్పారు తప్ప పెద్దగా చేయలేదు. కాబట్టి ఏంటంటే ఈ రోజున ఆయన కుటుంబ సభ్యులే ఆయనకు వ్యతిరేకంగా ప్రచారం చేయటం అనేది ఖచ్చితంగా ఎంతో కొంత నష్టాన్ని, పెద్దగా నష్టం కలిగి కలిగించదు కానీ ఎంతో కొంత నష్టాన్ని జగన్మోహన్ రెడ్డి గారికి కలిగిస్తుంది.
right sir, thank you so much sir. చాలా అంశాలకు సంబంధించి డీటెయిల్డ్గా అనలైజ్ చేశారు. చూద్దాం మరి షర్మిల ఎవరి మీద పోటీ చేయబోతోంది అనేది, అన్న మీద చేస్తారా లేకపోతే అవినాష్ రెడ్డి మీద చేస్తారా అనేది ఇంట్రెస్టింగ్ పాయింట్. ఏదైనా ఏదేమైనా మీరు చెప్తున్నట్టుగా ఒకవైపు సునీతారెడ్డి, మరోవైపు షర్మిలారెడ్డి, ఈ ఇద్దరు చెల్లెళ్ళ I mean ఏంటిది పోరో what ever ఏదో అంటారు కదా, అది రాజకీయంగా ఎంత ఎఫెక్ట్ చూపిస్తుంది అనేది చూడాలి. కానీ మీరు చెప్తున్నట్టుగా ఎంతో కొంత ఎఫెక్ట్ అయితే చూపిస్తుంది. అండ్ భారతీయ జనతా పార్టీ ఎందుకు మరి అన్ని పార్టీలతో కూడా, అంటే డబుల్ గేమ్ అంటారు కదా సార్, ఒకవైపు ఒకవైపు ఎన్డీఏ కూటమిలో ఉన్నారు కాబట్టి వీళ్ళకి సపోర్ట్ చేస్తూ మరోవైపు జగన్ మీద సాఫ్ట్ కార్నర్ చూపించడం. చూద్దాం మరి రాజకీయం ఏ రకంగా మారిపోతుందో. Thank you so much అండి కృష్ణరాజు గారు. ఇది స్పెషల్ డ్రైవ్, మరో అంశంతో మళ్ళీ కలుద్దాం.